ప్రపంచమునకే నీతి నేర్పగల
పంచమ వేదం నాదనవో,
పంచమ వేదం నాదనవో,
ఆ మహాభారతం నాదనవో, మనదేనోయ్ భారతదేశం,
భారతదేశం,
భారతదేశం మనదేనో,
భారతదేశం మనదేనో,
భారతదేశం మనదేనో.
భారతదేశం మనదేనో.
బోలో భారత్ మాతా కీ, భావనారాయణ స్వామికి.
జై.
మీ ఊరి పేరేంట్రా? అబ్బా, సుందరపల్లి. ఎంత బాగుంది, సుందరంగా ఉంది కదా. సుందరమైన పిల్లలున్న సుందరపల్లి, సుందరపల్లి బాలభక్త బృందకి మరొక్క మాట చెప్పేసి వెళ్ళిపోతాను, మరి నేను రైలు ఎక్కాలి కదా.
జై.
సో భారతదేశం ఎవరిది? ఎవరైతే ఈ దేశం నాది అనుకుంటారో, ఈ ధర్మం నాది అనుకుంటారో, ఈ సంస్కృతి నాది అనుకుంటారో వాళ్ళందరికీ ఈ దేశం మీద హక్కు ఉంది. అనిబిసెంట్ మన దేశంలో పుట్టలే, కానీ దేశం కోసం ఎంతో శ్రమించింది. అలాగే అబ్దుల్ కలాం ముస్లిం, కానీ గ్రేట్ పర్సనాలిటీ. ఆయన పేరు ఈ మా కాశీలో ఉంటారే, ఆయన పేరు ఏంటంటే చనిపోయారు, షెహనాయి విద్వాంసుడు బిస్మిల్లా ఖాన్, చాలా గ్రేట్ పర్సన్. వారిని అడిగారంట, ఏమండి మీరు అమెరికా రండి అని. ఎందుకు అన్నాడు. అక్కడ మీరు షెహనాయి వాయిస్తే బోల్డు డబ్బులు వస్తాయండి. డబ్బులు సరే, స్నానం చేయాలి కదా అన్నాడు. అదేంటి సార్ స్నానం చేయడం, స్నానం లేకుండా ఉంటుంది అన్నారు. కాదు కాదు, స్నానం ఉంటుంది, కానీ నేను రివర్ స్నానమే చేస్తాను అన్నాడు. అంటే రివర్ ఉంటుందండి, షవర్ ఉంటుంది, రివర్ కూడా ఉంటుంది అన్నాడు. అంటే ఏదో రివర్ కుదరదండి, నా దూరం పోనా ఫోన్, ఏదో నది కుదరదండి నానా, అలా ఏదో నది కుదరదండి, అది కాశీలో ఏ నది ఉంటుంది, గంగ ఉంటుంది, నేను స్నానం చేస్తానండి అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? నేను అమెరికా రాను, అట్లాంటికా రాను, నేను కాశీ వదిలిపోను అని. అంటే డబ్బుల కంటే ఆయన దేనికి ప్రాముఖ్యం ఇచ్చారు? కాశీకి, గంగా నదికి. అవునా? కాబట్టి మన మన జీవితంలో డబ్బులు రెండోది అవ్వాలి, లేకపోతే మూడోది అవ్వాలి. First values. హరిశ్చంద్రుడికి ఎన్నో కష్టాలు వచ్చినాయి, అబద్ధం చెప్పాడా? కష్టాలు పడ్డాడు. అవునా? మనం కష్టపడైనా సత్యాన్ని గెలిపించాలి, ధర్మాన్ని కాపాడుకోవాలి. నానా అందరూ చక్కగా బొట్లు పెట్టుకోండి, చక్కగా పెద్దవాళ్ళ మాట వినండి, ఏ మంచి మంచి పద్యాలు శ్లోకాలు, మీకు మంచి మాస్టర్ దొరికారు, అది మీ అదృష్టం, వారిని బాగా చూసుకోండి, గౌరవించండి. ఇలా చక్కగా మీకు దేవాలయాలు చూపిస్తున్నారు.
చరిత్ర తెలుసుకోండి. ఆ చరిత్రను కాపాడడానికి మీరంతా మంచి మంచి గొప్పవాళ్ళు అవ్వండి. మీరు చిన్న చిన్న పిల్లలు ఇప్పుడు ఎంత, ఐదు ఆరు మూడు నాలుగేనా? చదువు ఏడు కూడా ఉందేటి?
మూడు నాలుగు ఐదు ఆరు ఏడు తొమ్మిది.
ఏడు కూడా ఉందా? ఏడు తొమ్మిది ఎవరున్నారు అక్కడ? అయ్య బాబోయ్. సరే, మొత్తానికైతే చిన్న బుడంకాయలే కదా, పది లోపే కాబట్టి అందరూ బుడంకాయలే. మీరు అందరూ కూడా ఏ మాస్టర్ని అడగండి, సివిల్స్కి ప్రిపేర్ అవ్వండి. కొందరు చెప్తారులే మళ్ళీ తెలుసేటి. పెద్ద పెద్ద పోస్టులకు చదవండి. చదివితే ఏమవుతుందంటే మీకు పొజిషన్ వస్తుంది, మీకు సంస్కారం ఉంది. పొజిషన్ వస్తే ఏమవుతుందంటే ఈ సంస్కారంతో ధర్మాన్ని కాపాడచ్చు. అర్థమైందా? ఈ పొజిషను సంస్కారం రెండూ ఉండాలి. ఏ వాడెవడో ఐఏఎస్ చదివాడు పనికిమాలినోడు, వాడు అంటాడు ఈ అయ్యప్ప మాలలో అవి వేసుకోకూడదు, మనం పంది మాంసం కుక్క మాంసం తినాలంటాడు. ఆడు ఐఏఎస్ చదివాడుకు ఉపయోగం? వేస్ట్ గాడు కదాడు. అలాంటి వేస్ట్ గాళ్ళకి కాదు కలెక్టర్ పోస్టులు ఇవ్వాల్సింది. అర్థమైందా? మీలాంటి సంస్కారం ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. అర్థమైందా? దీంతో పాటు మనం ఆవును రక్షించుకోవాలి. ఆవును ఏమంటాం మనం? గోమాత అంటాం. ఎందుకంటే ఆవు చాలా ఆరోగ్యాన్ని ఇస్తుంది. రాక్షసులు ఏం చేస్తారంటే ఆవును తినేస్తారు. ఇదివరకు రాక్షసులు కొమ్ములు అయ్యి ఉండే, ఇప్పుడు రాక్షసులు మన మధ్యలోనే ప్యాంటు చొక్కా వేసుకుని ఉంటారు, హాయ్ అంటుంటారు, కానీ ఆవును తినేస్తుంటారు. అందుకని ఇలాంటి రాక్షసులు కలియుగంలో ఎక్కువ మంది అయిపోయారు. కాబట్టి మీరంతా చాలా జ్ఞానం సంపాదించాలి, మంచి పొజిషన్ సంపాదించాలి. రెండు ఉండాలి, సంస్కారము పొజిషను, జ్ఞానము పొజిషన్. ఇప్పుడు ఉదాహరణకి ఏం పేరు నీ పేరు? అరిసిని. ఏం చదువుతున్నావు? కూర్చో. ఇప్పుడు సెవెన్ చదువుతుంది బంగారం. ఇది కలెక్టర్ అయిపోయింది అనుకుందాం. ఈ మాటలన్నీ గుర్తుంటాయి. మీరు చక్కగా మీరు కలెక్టర్ అయిపోయి భగవద్గీత చేతితో పట్టుకుని ఆఫీస్కి వెళ్ళారు అనుకోండి, ఎంత బాగుంటుంది అసలు. మీరు రోజు ఎవరన్నా ఏదన్నా పిచ్చి మాటలు మాట్లాడితే, ఏమయ్యా పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు భగవద్గీత చదువు అన్నారు అనుకో, మీరు కలెక్టర్ కాబట్టి మీ వాల్యూ ఉంటుందా ఉండదా? వాడు భగవద్గీత చదువుతాడుగా. ఇప్పుడు హిందువులు బాగా దిగజారిపోయారు. భగవద్గీత ఎక్కడ పెడుతున్నారు తెలుసా? శవాల దగ్గర పెడుతున్నారు. ఇంకో కలెక్టర్ వైజాగ్ ఆవిడే, యంగో, కొంచెం మైండ్లో డంగ ఉంది. డంగ అంటే తెలుసుగా పేడ. బాహుబలి సినిమా విడుదలైతే ఐదు వందల టికెట్లు కొంది, ఒక్కో టికెట్ ఐదు వందలు పెట్టి. ఎన్ని డబ్బులండి? రెండు లక్షల యాభై వేలేనా? ఎవరు తిన్నట్టు? ఇలాంటి పిల్లల పుస్తకాలు కొనివ్వచ్చుగా, రైతులకి ఏదన్నా చేయొచ్చుగా. నాన్న అందుకని మీరు పెద్దోళ్ళు అయ్యి రైతుల్ని సేవ్ చేయండి, ఆవుల్ని కాపాడండి, దేవాలయాన్ని కాపాడండి. అందుకోసం పెద్ద పొజిషన్ రండి. అప్పుడే మనం పుట్టిన దానికి సార్థకత. అది మానేసేసి ఏదో ఇది పెద్ద అయిపోయి పెళ్లి చేసేసుకుని పిల్లల్ని కానేసి, వీడు పెద్దోడు అయిపోయి ఏదో హోటల్లోనో లేకపోతే ఇంకో షాప్లోనో ఏదో జా బతికేది అను.
అది ఆయన బతికే కాదు, చక్కగా బతకాలి, స్ట్రాంగ్గా బతకాలి, అర్థమైందా? ఆదర్శంగా బతకాలి, లక్ష్యంతో బతకాలి. ఎందుకు పుట్టాం? గొప్ప పనులు చేయడానికి పుట్టాం, ధర్మాన్ని రక్షించుకోవడానికి పుట్టాం, మోక్షాన్ని పొందడానికి పుట్టాం, భగవంతుని కలుసుకోవడానికి పుట్టాం. దానికోసం మనం ఏం చేయాలంటే రోజు నామం చేయాలి. ఒకసారి చెప్పండి చేతులెత్తి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
ఇప్పుడు చేతులు ఎందుకు ఎత్తాం మనం తెలుసా?
రామలక్ష్మణుడికి గోవిందా సీతామాతకి రామచంద్రుడికి గోవిందా.
ఆయన మీవా? ఏం పేరు తాత? పేరు
ఇలా చెప్తారు ఏదో ఆ రామలక్ష్మణుడికి గో
తాత ఏం పేరు? పేరు పేరు
నా పేరా చిట్టబ్బాయి చిట్టబ్బాయి
చిట్టబ్బాయి. నువ్వు చిట్టబ్బాయి కాదు, గట్టి అబ్బాయివే.
జయ శ్రీరామ్.
నువ్వు చిట్టబ్బాయి కాదు. గోవిందా గోవిందా. అలాగే
పాతాళ బాగుండతాడికి గోవిందా, జయ శ్రీరామచంద్రుడికి గోవిందా, గోవిందా గో
గోవింద. పిల్లలు, ఇలాంటి వాళ్ళు ఎవరన్నా పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఆపదల్లో ఉన్నవాళ్ళు, వాళ్ళకి మన దగ్గర ఉన్నది ఏదన్నా ఇవ్వాలి, ఆదుకోవాలి. మన దగ్గర డబ్బులు ఉంటే డబ్బులు, తిండి ఉంటే తిండి, బట్టలుంటే బట్టలు ఇవ్వాలి. దయ కలిగి ఉండాలి.
జయ శ్రీరామ్.
ఫస్ట్ మనం మనుషులం, ఎవరో మనం, తర్వాత మన దేవుళ్ళు, మన మతాలు, మన కులాలు అన్నీ తర్వాత. ఫస్ట్ మనం మనుషులం. ఉదాహరణకి వీడి దేవుడు వేరు, నా దేవుడు వేరు అనుకుందాం. వీడు ఏదో దేవుడిని నమ్ముతాడు, నేను ఏదో దేవుడిని నమ్ముతాను. రోడ్డు మీద వీడు వెళ్ళిపోతూ సైకిల్ మీద పడిపోయాడు, నేనేం చేయాలి? అబ్బాయి వీడు మా దేవుడు నమ్మరుగా, ముందే లేపాలా, వాడికి లేపి ఆడికి దులిపి ఏదో మంచినీళ్ళు ఏదో ఇచ్చి పంపించాలా? వీడు మా దేవుడిని నమ్మరుగా, అందుకని ఈయన్ని వదిలేయలే. అలాంటి వాళ్ళని ఏమంటారు? రాక్షసులు అంటారు. అలా వదిలేసే వాళ్ళని ఏమంటారు? ఈ రాక్షసులు ఇంకో బ్యాచ్ ఉంది. అది ఏం చేద్దంటే మనకు వరదలు, సునామీలు, కష్టాలు వస్తాయి కదా, అప్పుడు వచ్చి చూసావా నీ దేవుణ్ణి నమ్ముకుంటే నీ కష్టాలు ఏం పోలేదు, నువ్వు ఇప్పుడు మా దేవుణ్ణి నమ్ముకో, అప్పుడు నీకు చేయిస్తానంటారు.
బాగా.
వాళ్ళు ఏమంటారు? వ్యాపారస్తులు అంటారు. చాలా ప్రమాదం అన్నమాట. అందుకని మనం దేవుణ్ణి నమ్మడం కంటే ముఖ్యంగా ఏం చేయాలి? మా మానవత్వం కలిగి ఉండాలి నానా. అందుకోసం మా మాస్టర్ చెప్పినవన్నీ వినండి, చక్కగా భగవన్నామం చేయండి. మరొక్కసారి మీకు ఒక్క మంత్రం చెప్పేస్తాను, రెండు చేతులు ఎలా పెట్టింది? నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా, ఓపికే లేదా, ఒంటికే బరువా.
ఓపికే లేదా, ఒంటికే బరువా.
చప్పట్లు కొడుతూ చెప్పండి. కృష్ణ అంటే కష్టము లేదు,
కృష్ణ అంటే కష్టము లేదు,
అచ్యుత అంటే ఆపద రాదు,
అచ్యుత అంటే ఆపద రాదు,
రామ అంటే రోగము లేదు,
రామ అంటే రోగము లేదు,
నారాయణ అంటే నరకము రాదు,
నారాయణ అంటే నరకము రాదు,
గోవిందంటే గొడవే లేదు,
గోవిందంటే గొడవే లేదు,
గోవిందంటే గొడవే లేదు.
గోవిందంటే గొడవే లేదు.
గోవింద గోవింద
గోవింద గోవింద
వెంకటరమణ గోవింద
వెంకటరమణ గోవింద
గోవింద గోవింద
గోవింద గోవింద
సంకటహరణ గోవింద.
వెంకటరమణ గోవింద.
ఇప్పుడు చెప్పండి, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణుడు కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మరి మీకు ఏం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. ఇప్పుడు అన్నంలో పోస్తారు పులుసు, ఇంకా మాట్లాడితే నేను అయిపోతాను అలుసు, మీ కంట్లో నలుసు. శ్రీమంత మారమణ గోవిందా. Thank you very much.